Hello guys, welcome to Mister Kanny forty six. ఇలా వచ్చేసి మనమైతే మా చెరువు కాడ ఉన్నాం అన్నట్టు. చెరువు కాడ ఎందుకున్నామంటే మేమైతే రీసెంట్గా అంటే మా విలేజ్లో కానీ వేములలో కానీ ఇక్కడ కూడా నేను నిమజ్జనం అయితే కవర్ చేయాలి, గణపతి నిమజ్జనం. ఇలా వచ్చేసి నేనైతే మా ఊరు చెరువు కాడికి వచ్చేసిన. ఇక్కడ గణపతులు అయితే కనిపిస్తున్నాయి, అంటే మాది కూడా ఇక్కడనే నిమజ్జనం చేసినాం. సో ఇప్పుడైతే ఇక్కడ ఎట్లెట్లా నిమజ్జనం అయింది, విగ్రహాలు ఎట్లెట్లా కనిపిస్తున్నాయి మొత్తం వీడియోని అయితే మీకు చూపెడతా. వీడియోని అయితే ఇక్కడ స్కిప్ చేయకూర్రి. సో ఫైనల్గా ఇక్కడ చూసుకోరు మీరైతే మొత్తం చిన్న గణపతులు. ఇక్కడ వచ్చేసి మనకైతే సైడ్కి కూర్చున్న గణపతి, అక్కడ వచ్చేసి ఆ గణపతి చూడు అది తేలుతుంది అన్నట్టు. ఆ మెడల మనకు కండువా కూడా వేసేసిర్రు, అది క్లీన్ అండ్ క్లియర్గా కనిపిస్తుంది మనకైతే. గాయస్ మీరైతే చూసిర్రు కదా, ఇప్పుడు మీకైతే ఒకసారి ఈ గణపతులు అయితే నేను చూపిస్తాను. ప్రజెంట్ వచ్చేసి ఫస్ట్ వచ్చేసి ఎస్ఎస్వై యూత్, తర్వాత శ్రీరామ్ యూత్, తర్వాత అదేంటి లాస్ట్ వచ్చేసి ఏంటి పెద్ద పీజీవై, పీజీవై అంటే పెద్దమ్మ గల్లీ అలాదే అదే అన్నట్టు యూత్ వచ్చేసి.
పెద్దమ్మ గల్లీ పీజీ వాళ్ళు
ఇక్కడ మనం చూసుకుంటే చిన్న గణపతులు కూడా మస్తు అంటే మస్తు ఉన్నాయి. ఇక్కడ ఒక ఆయిల్ పెయింట్ కనపడుతున్నది, అది నెక్స్ట్ లెవెల్ అనిపిస్తుంది. అంటే మీద ఇంకా తేలుతుంది, ఇట్లా ఇట్లా ఆడుతుంది. ఇక్కడ రెండు గణపతులు మంచిగా అంటే మంచిగా ఉన్నాయి. చిన్న గణపతులు అన్న అయితే ఇట్లా వేసేసిర్రు. సో మన గణపతి అయితే లోపల ఉన్నది, మన కనిపించకుండా లోపలికి అయితే వేసేసిర్రు డైరెక్ట్ అయితే. ఎస్ఎస్వై ప్రజెంట్ మూడు గణపతులు పెద్ద గణపతులు అయితే కనిపిస్తున్నాయి అవైలబుల్గా. ఇప్పుడైతే మనం చిన్న గణపతులు అయితే ఒకసారి టోటల్గా చూసేద్దాం. బాబాయ్ అది మనదేనా గణపతి?
మన
మంచి అందుబాటులో తెచ్చుకున్నావు బుజ్జి గణపతి.
బుజ్జి గణపతి.
ఆగా మంచిగా మంచిగా పెట్టు, మంచిగా పెట్టు.
రన్నింగ్ చేసి వాళ్ళు ఆగు రాగు రారే దాన్ని కూడా నిల్చోబెట్టరా. పెద్ద అన్ని నిల్చోబెట్టు. ఓకే, నిల్చుంది.
ఓ జోరు మన వాళ్ళు ఇదే పని పెట్టుకున్నాడు. బాబాయ్ హాయ్ చెప్పు
హాయ్ ఫ్రెండ్స్.
అన్నీ నిల్చోబెట్టరా అదే.
బాబాయ్. ఇట్లా గణపతి నిలబెడితే ఏం కదా, అంటే నిమజ్జనం చేసినాక.
ఏం కాదు, అంటే గణపతులు కరిగేటట్టు నిలబెట్టాలి. పడుకోబెట్టినా నిలబెట్టినా తప్పేం లేదు.
బాబాయ్ బాబాయ్ ఒక విషయం, అంటే ఇప్పుడు పిఓపి చేసిన గణపతులతోని మనకు చేపలకి ఇబ్బంది అవుతుంది కదా, అంటే కెమికల్ ఉంటుంది.
కానీ కెమికల్ ఉంటుంది కదా అంతా తమ.
ఆహా నీకు ఎప్పుడు అనిపించలేదా మట్టి గణపతి పెడితే మంచిగా ఉండని?
అంటే నేను నీ నీ ఏజ్లో ఉన్నప్పుడు మట్టి గణపతిలో పెట్టినా.
మట్టి గణపతులు పెట్టిరా?
మా దగ్గర బడ్జెట్ లేకుండే. మా యూత్లో, మా బ్యాచ్లో, మా ఫ్రెండ్స్ అందరంతా, మా టెన్త్ బ్యాచ్ అంతా డబ్బులు ఇవ్వాలంటే అప్పుడు మాకు పని చేసినా చేయకపోయినా ఇంట్లో ఎవరు ఇవ్వకపోదు.
మట్టి గణపతినా?
అయితే ఏం జరిగిందంటే ఇది ఇదే చెరువు నుంచి మా కోమటికుంట నుంచి చెరువు మట్టి తీసుకొచ్చి గణపతిని తయారు చేసి ఒక షెడ్, చిన్న షెడ్ చేసుకొని పెడదాం. ఇప్పుడు అంటే డీజేలు గీజేలు డిచ్చికి డిచ్చికి అంతా సనాతన ధర్మాన్ని ఏమంటారు, ఖరాబ్ చేస్తారు.
ఓకే ఓకే నాశనం చేస్తుర్రు. ఓకే బజరంగ్ యూత్ ఇక్కడ లేదు మన ఊర్లో. ఇది వచ్చేసి మనకైతే గణపతి చూడండి ఎంత క్లీన్ అండ్ క్లియర్గా కనిపిస్తుందో.
ఇది చూడు, ఇది.
సో ఇక్కడ చూసుకోవచ్చు మొత్తం చిన్న గణపతులు ఉన్నాయి అన్నట్టు. ఒక లెవెల్ దాదాపు ఒక ఎట్లా కాదన్నా మస్తు విగ్రహాలు ఉన్నాయి. ఇట్లా చూసుకోరు ఒకసారి, ఒకసారి చూడొచ్చు. మస్తు అంటే మస్తు విగ్రహాలు ఉన్నాయి. ఇదైతే నెక్స్ట్ లెవెల్ విగ్రహం నిలబెట్టిరు, మంచిగా మంచిగా ఉంది. ఇక్కడ చూసుకోరు గణపతి అయితే నిలబెట్టిరు, కొంచెం అయితే తేలింది. ఇక్కడ కూడా చూసుకోవచ్చు విగ్రహం మంచిగా అంటే మంచిగా ఉంది. ఇటు కూడా ఉన్నాయి కొన్ని చిన్న విగ్రహాలు అనేది ఇటు కూడా ఉన్నాయి. ఇక్కడ చూసుకోవచ్చు. ఇక్కడ మనకు స్పెషల్ ఏంటంటే ఒకటి ఇక్కడ ఇది ఒక్కటి మాత్రమే ఇచ్చింది మట్టి గణపతి. మట్టి గణపతి అయితే టోటల్గా మెల్ట్ అయిపోయింది. ఫైనల్గా చూసిర్రు కదా ఒకసారి అయితే చిన్న గణపతులు అయితే మీకు మళ్ళీ చూపిస్తాను నేనైతే. బాబాయ్ ఇప్పుడు మనకు బ్యాక్ సైడ్ గణపతులు అవి తేలి కనిపిస్తున్నాయి కదా, అంటే ఇప్పుడు అట్లా ఇప్పుడు ఇన్ని నీళ్ళు ఉన్నా కానీ మరి లోపలికి ఎత్త అయిపోతుంది అంటే మునగకుండా సగం మునిగి మునగకపోతే ఏం కదా.
ఆ! అవును. ఆ! ఏం కాదు. మళ్ళా కరిగి కొన్ని రోజులకు ఒక పది డేస్‌కు, పదిహేను డేస్‌కి అట్లా కరిగింది. మళ్ళీ అవి కిందికి కుంగుతాయి. No problem.
ఇప్పుడు బాబాయ్ అంటే ఇప్పుడు మనం గణపతులు తొమ్మిది రోజులు పూజిస్తాం కదా, పూజించినాక అవి స్టాండ్ల కింద ఐరన్ రాడ్లు అవి తీసుకుపోతురు అంటే అట్లా తీసుకుపోతే ఏం కదా, అంటే గొడ్డలు పట్టి కొట్టి ఇట్లా తీసుకొని పోతురు ఏం కదా.
హ్మ్. అవును. ఇగ తీసుకుపోయేటోళ్ళు బతుకు తెరువు కోసం వాళ్ళు ప్లాను. మళ్ళీ నెక్స్ట్ గణపతికి పెట్టొచ్చునో, లేకపోతే ఇంకా ఐరన్ పీసులు దేనికైనా వాడొచ్చును. దానిలో ఉన్న ఎవరైనా పిల్లలు దుంకితే తుప్పు పట్టి గుచ్చుకుంటే ఇబ్బంది కదా!
అంతేనా? అంటే అంటే తీసుకుపోయింది కూడా నయమే అంటూ
అది కూడా ఒక అంతకు న్యాయం మంచిదే. ఆ! నయమే. ఒకళ్ళకి ఉపాధి అయితే దొరుకుతుంది కదా దానివల్ల.
ఉప ఉపాధి దొరుకుతుంది అంటూ డైరెక్ట్. బాబాయ్ చిన్న గణపతులు అయితే మస్తు ఉన్నాయి కదా,
ఆ! లిటిల్ లిటిల్ గణపతులు అన్నీ చాలా బాగున్నాయి.
లిటిల్ లిటిల్ గణపతులు. ఇది ఒకటి ఇక్కడ మన మన చిన్న గణపతి కండువా కప్పింది ఇక్కడ మంచిగా ఉంది కానీ నిలబడ్డ గణపతి ఉన్నది చూసినావా?
ఇప్పుడు ఏమంటావు, అది లోపలికెళ్ళి బయటకు తీయమంటావా ఎట్లా?
బయటకు తీసుకొస్తా
ఏ మనతో కాదు. అట్లాంటి సాహసాలు నేను చేయను.
అక్కడ అక్కడ తేలేదు తేలేదు ఆ గణపతి.
నువ్వు నువ్వు యూట్యూబర్ కాబట్టి, ఫేమస్ యూట్యూబర్ కన్నీ కాబట్టి నువ్వు తీస్తే నేను వీడియో తీస్తా.
ఏ అద్దు తీయద్దు అట్లా తీయద్దు, నేను జస్ట్ ఇట్లా తేలిన చూద్దామని చూడనీకి వచ్చిన బాబాయ్.
ఆ! ఆ!
కానీ నీకు ఇప్పుడు మన గణపతి మన గణపతి అంటే నువ్వు లిటిల్ మన బాల గణేష్ నీకు దొరికింది కదా, అంటే దొరికింది నువ్వు మళ్ళీ నిలబెట్టినావు, అంటే నీ ఫీలింగ్ ఎట్లుంది?
చూడు. హ్మ్. హ్మ్.
అబ్బా నీకు మళ్ళీ దొరికిందని?
అట్లేం లేదు. నేను కనిపించింది కాబట్టి తీసిన. స్పెషల్‌గా దీన్ని తీయాలనో, లేకపోతే చూడాలనో ఏం రాలే.
రాలేవు.
రావడంతోటే మనది కొంచెం కడకేసారు పిల్లలు ఎవలో. కొంచెం లోపలికి నీట్‌గా పెట్టినా అంతే. మనది మందిదని కాదు. దేవుడు మన దేవుడు.
మరి ఇప్పుడు అన్ని గణపతులు ఇట్లా ఉన్నాయి కదా, మరి పెడతావు అట్లా?
ఆ! ఆ! పెద్ద గణపతి పెట్టలేను కదా! ఇబ్బంది అయితది.
చిన్న గణపతులు ఉన్నాయి కదా, అడ్డం అంటే కొన్ని
అన్నీ బాగానే ఉన్నాయి చూడు. ఆ! నిద్రపోతున్నాయి గణపతులు. స్లీపింగ్ మోడ్ అన్నట్టు.
అంటే ఎట్లయినా కానీ అన్నీ కరిగిపోతాయి కదా బాబాయ్, ఒక టూ డేస్ వరకు మొత్తం కరిగిపోతుంది.
ఆ! కరీబ్ హ్మ్. మరొక్కసారి చూడాలనిపించింది కాబట్టి నేను లాబట్టిన దాన్ని అంతే.
Okay okay okay. అంటే బాబాయ్ ఇప్పుడు మీరు గణేష్ అది ఎప్పుడు తెచ్చిర్రు?
నేను
మన బాల్ గణేష్ ఎప్పుడు తెచ్చిర్రు?
లాస్ట్ ఇయర్
అంటే అట్లెందుకు మీరు
ఎవ్రీ ఎవ్రీ ఇయర్ మా ఇంట్లో అంటే మా మమ్మీ డాడీ కానీ ఎవరైనా ఎవరైనా కాదు కానీ మా మమ్మీ డాడీ అయితే ఒక ఇయర్ ఇంట్లో ఉంచుకొని ఆ ఇయర్ గణపతిని బయటికి పూజించి బయటికి మన కొత్త గణపతిని వన్ ఇయర్ వరకు పూజించి అట్లా
పూజించి అంటే బాబా ఇప్పుడు మీరు ఈ రీసెంట్గా ఇప్పుడు గణపతి తెచ్చిరా మీరు? అంటే ఈ చవితికి తెచ్చిరా?
తెచ్చినాం.
అంటే ఇప్పటికెళ్ళి మళ్ళీ చవితి దాకా పూజించుతారా, లేకపోతే ఈ ఇయర్ నుంచి ఇంట్లో పెట్టుకొని ఆ నైన్ డేస్ పూజించి మళ్ళీ నిమజ్జనం చేస్తారా?
లేదు, పూజిస్తాం,
ఇప్పటికెళ్ళనే పూజించుతుంది దాన్ని గణపతి జరుగుతాయా?
కంటిన్యూస్గా పూజలు జరుగుతాయి.
అంటే బాబాయ్ దాదాపు ఇప్పుడు నువ్వు ఆ లిటిల్ గణేష్ చూడబట్టి వన్ ఇయర్ అవుతుంది దగ్గర దగ్గర. వన్ ఇయర్ అవుతుంది బాబాయ్,
అవును, వన్ ఇయర్ అవుతుంది, ఒక్క సంవత్సరం.
ఒక సంవత్సరం. మరి తమ్ముడు దేంగ ఏమన్నాడా ఇంట్లోకి వెళ్దాం
ఏమంటాడు, ఏడ్చిండు.
ఏడ్చిందా? మరి కొత్త గణపతి ఇస్తే ఏమన్నాడు మళ్ళీ?
ఏమనలే, రెండు ఉండమన్నాడు, ఉంచాలన్నాడు.
ఆ రెండు ఉంచాలను, మరి ఇంకో రెండు కొంకత్త అయిపోవు కదా.
నెక్స్ట్ ఇయర్ మట్టి గణపతి నేనే స్వయంగా తయారు చేసి అప్పుడు నీకు నేను పిలుస్తా, వీడియో చేద్దాం.
ఓకే ఓకే
నీకు మరిన్ని సబ్స్క్రైబర్ సబ్స్క్రైబర్స్ రావాలని కోరుకుంటున్నాను.
<laughs> సరే ఓకే ఓకే సరే.
అది నోరు తిరుగుతలేదు.
ఇప్పుడైతే మనం బ్యాక్ సైడ్ మళ్ళీ ఒకసారి గణపతులు చూసుకుని అయితే వీడియోని అయితే ఎండ్ చేసేద్దాం మళ్ళీ. సో మొత్తానికి అయితే చూసిర్రు కదా బాబాయ్ అయితే మాట్లాడు. అంతేకాకుండా మీ బాబాయ్ నేను మాట్లాడినప్పుడు అయితే మనం బ్యాక్ సైడ్ చూసుకోవచ్చు. కిట్ గాడును వీడు గౌతమ్ గాడు అయితే మన గౌతమ్ గాడు ఈ బాబాయ్ నేను మాట్లాడుతున్నాం. మాట్లాడడానికి వీళ్ళు ఏం చెప్తున్నారు అంటే సలహాలు బట్టి గణపతులు కింద పడ్డాయని బాబాయ్ చెప్తుండు, అంటే అట్లా నిలబడితే మంచిగా ఉంటుందని. వీళ్ళు ఏం చేస్తున్నారు అంటే సలహాలు బట్టి మంచిగా అన్ని నిలబెట్టుకుంటూ వస్తారు, ఒక్కొక్క ఒక్కొక్క గణపతి నిలబెట్టుకుంటూ వస్తారు. నాకైతే మంచిగా అనిపిస్తుంది. అంటే మా గణపతి కాడికి కూడా చిన్న చిన్న గణపతులు చూసేవాడికి, అంటే బాల్ గణేష్ ఇట్లా అవి చూసేవారికి నాకైతే మంచిగా క్రేజీ అనిపించింది బాబాయ్, మంచిగా అనిపించింది. కానీ అంటే ఇట్లా తొమ్మిది రోజులు పూజించి మనం కొద్దిగా అడిక్ట్ అయినట్టు గణపతికి అడిక్ట్ అయ్యి ఇట్లా వచ్చి నిమజ్జనం చేసినప్పుడు కొంచెం మంచిగా అనిపిస్తుంది మళ్ళీ.
అవునవును, చాలా
అంటే నేను ప్రతి ఇయర్ బాబాయ్ నేను చిన్నగా ఉన్నప్పటికెళ్ళి చూస్తున్నా గణపతి నిమజ్జనం అయినాక మళ్ళీ తెల్లారు ఎందుకన్నా వచ్చి కంపల్సరీ అన్న చూస్తాను నేను. ఒక అట్లా తువ్వంటి పోయేటప్పుడన్నా చూస్తాను. ఎందుకంటే
చెరువు దగ్గర ఉంది కాబట్టి చూస్తున్నావు రోడ్డుకు, అది లోపలికుంటే పోదువా?
ఇక లోపలికి ఉంటే అంటే
ముచ్చట చెప్తావు పాపం, చెప్తున్నావు
లోపలికంటే నాకు తెలియదు కానీ ప్రతి ఒక్కసారి బాబాయ్ నేనైతే ప్రత్యేకించి కంపల్సరీ వస్తా.
నువ్వు వస్తావా?
అంటే ఈసారి నేను ప్రతిసారి బాబాయ్ ప్రతిసారి చూస్తా.
నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, గుర్తుంచుకోండి వ్యూవర్స్ అందరూ, ఈ సంవత్సరం చెప్పిండు కదా, నెక్స్ట్ ఇయర్ మళ్ళీ వినాయక చవితికి ఇలాంటి గణపతులు చూపించకపోతే తమ్మునేలు పెట్టండి.
ఓకే ఇప్పుడు మనం బాబాయ్ అయితే చెప్పిండు కదా, ఇప్పుడు మనం అయితే అవి ఇవి పట్టించుకోవద్దు, ఎందుకంటే నేను ప్రతిసారి వస్తా. ఇక్కడ చిన్న గణపతులు మనోళ్ళు అన్నీ అయితే నిలబెట్టారు, ఇక్కడ చూసుకోండి అన్నీ ఇక్కడ నిలబెట్టిరు. ఒక పండుకున్న గణపతి ఇంతకుముందు అది కూడా నిలబెట్టారు ఇక్కడ. అక్కడ గణపతి అయితే నిల్చున్నాను. అరే ఇట్లా నిలబెట్టిరా మొత్తం ఆ పెద్ద గణపతులు నిలబెట్టిపోరు.
ముగ్గురం పోదాం పా.
ఏ అబ్బో వద్దు.
ఎందుకంటే ముగ్గురం పోతే.
సో అక్కడ లోతు అయితే బాగా అంటే బాగుంది. మనమైతే ఆ వీడియోని అయితే ఎండ్ చేసేద్దాం. మీరైతే వీడియో మొత్తం చూసినట్టయితే నా వీడియోని అయితే లైక్ చేయుర్రి, అంతేకాకుండా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ చేయుర్రి. మనకైతే ఆల్రెడీ వన్ కేన్ అయితే కంప్లీట్ అయింది. ఆ స్పెషల్ వీడియోని అయితే ఇంకా నేను చేయలే, చేస్తా కంపల్సరీ. సో కాకపోతే వన్ కే స్పెషల్ ఏం చేయాలని అయితే నేను ఆలోచించుకున్నా. ఓకే నేనైతే ఉంటున్నా మళ్ళీ. రైట్, జై శ్రీరామ్.